Hi, welcome to Lucky T V.
ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ గుట్ట పైకి కాలుతూ వెళుతుంది మంట. ఈ విధంగా గుట్ట పైకి మంటలు ఎగిసి పోతున్నాయి, పైన పైన వరకు వెళ్తున్నాయి. మనం చూస్తున్నాం, కనిపించేదంతా గుట్ట ప్రాంతము. అక్కడి నుంచి అలా అలా గుట్టపైకి వెళ్తున్నాయి మంటలు. బసవనగర్ పక్కనున్న ఫారెస్ట్ మొత్తం మంటలు అంటుకున్నది. అడవి అన్యక్రాంతం అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది ఇక్కడ చూడండి. నమస్తే సార్, నా పేరు లక్ష్మీనారాయణ గౌడ్, నేను రిపోర్టర్ మాట్లాడుతున్నా. సార్, ఇది మన బసవనగర్ దగ్గర ఫారెస్ట్ సంబంధించి తగలబడుతుంది. ఇక్కడ బసవనగర్ స్టేజ్కి ముందు ఒకటి బోర్డు ఉన్నది ఇక్కడ శాఖ అని, లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అండి. ఆటో స్టాండ్ లేదండి. ఇప్పుడు మనము గోదావరిఖని నుంచి పెద్ద బసవనగర్ వెళ్తున్నాం కదా, ఆ వెళ్తున్న క్రమంలో బుగ్గ రోడ్ దాటిన తర్వాత ఒక టర్నింగ్ వస్తుంది, చిన్న టర్నింగ్ క్రాసింగ్ వస్తుంది కదా, ఆ దగ్గర అక్కడ ఒక బోర్డు ఉంది కదా మీ అటవీ శాఖది, రోడ్డుకు ఒక బోర్డు. లే లే బుగ్గ రోడ్ నుంచి బసంతనగర్ రోడ్, ముందు హైవే రోడే, హైవే రోడ్లో మన బుగ్గ రోడ్డు క్రాసింగ్ ఉంది కదా, ఆ క్రాస్ రోడ్ నుంచి దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకు బసంతనగర్ స్టేజ్ వస్తుంది అనగా ఇంకొక ఇక్కడ ఒకటి మన మిషన్ భగీరథది, దాని ఏమంటారు హెయిర్ పంపుది ఉన్న ఒకటి జాలిది, దాని opposite blue colour, yeah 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 blue. Godavarikhani నుంచి పెద్దపల్లి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అన్ని టేక్ చెట్లు ఉన్నాయి. టేక్ చెట్ల మధ్యలో దగ్గర దగ్గర చాలా వరకు కాలిపోతుంది, గుట్ట పైకి వరకు వెళ్తుంది అది మంట. Yes, hospital before hospital left side, hospital రాకముందు లెఫ్ట్కు చాలా వరకు మంటలు రేగుతానే, మరి ఎక్కడి వరకు పోతుందో తెలియదు. మెల్లమెల్ల గుట్ట అయితే ఎక్కింది. ఇక్కడ నుంచి ఇప్పుడు మీకు ఇక్కడ ఒక బోర్డు ఉంది, నేను మీకు ఒకసారి తెలంగాణ అటవీ శాఖ సహజ అడవుల పునరుద్ధరణ, Kannala beat Kannala area twenty five hectares రోడ్కే ఉంది. ఓకేనా, thank you sir. ఇక్కడ బసంత్ నగర్ దగ్గర ఫారెస్ట్ చాలా వరకు మంటలు అంటున్నాయి సార్. ఇక్కడ బసంత్ నగర్లో స్టేజ్ ముందు రాకముందు ఒక హండ్రెడ్ మీటర్ బిఫోరే సార్. ఒక్క నిమిషం చెప్తారా సార్? చెప్పండి. Eight seven one two six double nine two zero seven. Okay sir, thank you thank you thank you sir. Fire fire వాళ్ళది. హలో సార్, నమస్తే సార్. సార్ నా పేరు లక్ష్మీనారాయణ గౌడు, నేను రిపోర్టర్ని మాట్లాడుతున్నా రామగుండం. ఈ బుగ్గ రోడ్ క్రాస్ రోడ్ నుంచి బసనార్ వెళ్తున్న క్రమంలో అడవి తగలబడింది సార్. ఇక్కడ ఫారెస్ట్ బసంత్ నగర్ స్టేజ్కి ఒక hundred B hundred metre before ముందు ఒక టర్నింగ్ వస్తాయి కదా, బుగ్గ క్రాస్ రోడ్ నుంచి ఒక టర్నింగ్ వస్తాయి కదా, మూల మలుపు. ఆ మూల మలుపు దగ్గర ఫారెస్ట్ చాలా వరకు ఎవరో ఆకతాయిలు పండించడం మరి ఎవరైనా తెలియదు కానీ చాలా వరకు మొగతోటి బాగా మంటలు వస్తున్నాయి. నేను ఇదివరకు ఉన్న సిఐ గారు మన సత్యనారాయణ గౌడ్ గారు ఉండే కదా, తను తను వెళ్ళిపోయారు ట్రాన్స్ఫర్ అయ్యి. నేను తనకు ఫోన్ చేస్తే మీ మన నెంబర్ ఇచ్చేది. ఇదే నెంబర్లో టూ జీరో సిక్స్ ఇవ్వమంటారా సార్? సార్ ఇది తప్పకుండా సార్, ఇంటిమేషన్ ఇవ్వండి సార్, కొంచెం ఫైర్ ఫైర్ ఇంజన్ పంపించమని. తప్పకుండా తప్పకుండా సార్, నేను కూడా చెప్తాను. మంచి, thank you thank you. వీళ్ళు చూసిన అన్న నన్నే ఫోన్ చేయమంటారు, టూ జీరో సిక్స్ ఫోన్ చేయన్నారు ఆఫీసర్లు. ఒక ఆయనకు ఫోన్ చేసినప్పుడు సరే నేను చూసుకుంటా, మేము పంపిస్తాము మీకు ఫో మీరు ఫోన్ చేసిరు కదా, ఓకే మంచిదండి, మేము దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటామని చెప్పాలి కదా. మళ్ళీ నన్నే ఇంకొక నెంబర్కి ఫోన్ చేయమని చెప్పిండు. సరే ఓకే, మనకు బాధ్యత ఉంది కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం. హలో సార్ నమస్కారం సార్, నా పేరు లక్ష్మీనారాయణ గౌడు, నేను రిపోర్టర్ని. సార్ ఇక్కడ బసంత్ నగర్ అంటే బుగ్గ క్రాస్ రోడ్ నుంచి బసంత్ నగర్ వెళ్ళే దారిలో ఫారెస్ట్ ఉంది కదా, ఈ ఫారెస్ట్ తగలబడిపోతుంది. ఇక్కడ బుగ్గ బుగ్గ క్రాస్ రోడ్ ఉంది కదా, మన ఫ్లైఓవర్ దాటినాక బుగ్గ క్రాస్ రోడ్ నుంచి బసంత్ నగర్కు మధ్యలో టూల్ గేట్ రాకముందే, స్టేజ్ రాకముందే, బసంత్ నగర్ స్టేజ్ రాకముందే మెయిన్ రోడ్లోనే. చాలా ఫారెస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, ఫారెస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, వాళ్ళు కూడా వాళ్ళని పంపిస్తున్నా అన్నారు. మీ ఫైర్ స్టేషన్ అంటే టూ జీరో సెవెన్ కూడా కాల్ చేసినాము. దీనిలో ఇంకో టూ జీరో సెవెన్ ఉంది కదా, సార్ పంపితే సార్ ఏదో ఈరోజు లీవ్లో ఉన్నారో ఏదో చెప్తారు, మళ్ళీ మీకు చేయమన్నారు, మీకు కూడా చేసినాము. వాటర్ ఫిల్ చేస్తుర్రా? కొంచెం వీలైనంత తొందరగా రండి సార్, ఎందుకంటే ఇక్కడ ఫారెస్ట్ మొత్తం తగలబడుతుంది, ఆ గుట్ట మీదకి వెళ్తుంది మంట మొత్తము. ఈ రోడ్డుకు అయితే బాగా మంటలు ఎగిసిపడుతున్నాయి ఇక్కడ రోడ్డు రోడ్డు పై. ఓకేనా, thank you thank you very much. Hi, welcome to Lucky T V. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం బుగ్గ క్రాస్ రోడ్ నుంచి బసంత్ నగర్ వెళ్తున్న క్రమంలో ఇక్కడ ఏదైతే ఫారెస్ట్ అడవి తగలబడిపోతుంది, మరి ఏంటిది ప్రాబ్లం అని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. అదేవిధంగా ఈ దీన్ని చూసిన వెంటనే ఈ ఫారెస్ట్ అధికారి ఎవరైతే ఉన్నారో కరికి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మనం చూడొచ్చు ఇక్కడ అడవి చాలా వరకు మంటలు అంటుకొని పోతుంది. అయితే ఈ విధంగా ఇట్లా జరిగినప్పుడు ఈరోజు అధికారులు ఏదైతే అంటే రోజు ఆదివారం ఏదైతే ఉంటుందో వాళ్ళకి విధులు ఉండవు కాబట్టి మరి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉందా లేదా అని చెప్పేసి నేను అయితే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించిన మీరు చూడొచ్చు, ఆ పైకి ఆ గుట్ట పైకి కూడా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఇక్కడ. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఆదివారం సెలవు దినం కావడం వల్ల అధికారులు వాళ్ళ దృష్టిలో ఈ విషయము ఉండదు కాబట్టి నేను వాళ్ళకు ఇంటిమేట్ చేసినాను. ఇందాకనే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. స్పందించిన సంబంధిత అధికారులను సిబ్బందిని పంపిస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇలాంటి మనకు అంటే మన రామగుండం పారిశ్రామిక ప్రాంతం అంటేనే ఒక కాలుష్య గుండము, అంటే రామగుండం నియోజకవర్గము కాలుష్యంతో దినదిన గండంగా మన రామగుండము కాలుష్యమయమవుతుంది. సో ఇక్కడున్న ఈ ఫారెస్ట్ ఏదైతుందో మనకి చుట్టుప్రక్కల ఉన్న ఈ ఫారెస్ట్ వల్లనే, ఈ చెట్ల వల్లనే మనకి ఇప్పటికీ కూడా మనం ప్రాణవాయువును పీలవగలుగుతున్నాం. కాబట్టి నా అన్యక్రాంతం అవుతుందనే బాధ వేసి ఆపుకోలేక అన్నకు ఫోన్ చేయడం జరిగింది. తను కూడా వచ్చి చేస్తాడు. నాకు ఇప్పుడు వీడియో తీయడానికి కూడా కొంచెం ఇబ్బంది ఉంటే నేనే సెల్ఫీ వీడియో చేస్తున్నాను. Okay, thank you very much friends. ఎవరైతే ఏదైతుందో మనకు సహజ సిద్ధంగా ఏదైతే ప్రకృతి పరమైన బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో, ప్రకృతి అందాలు ఏదైతే ఉన్నాయో నాశనం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనలో కూడా ఉంది. ఈరోజు ఆదివారం కావడంతో అధికారులకు ఇంటిమేషన్ లేదు కాబట్టి మనకు ఏదన్నా మనం వెళ్తున్న దారిలో క్రమంలో ఏదైనా ఇట్లాంటివి జరిగినప్పుడు మన వంతు బాధ్యత కూడా మనము అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రకృతిని కాపాడుకోవాలని నా చిన్న నా వంతు బాధ్యతగా ఇదైతే చేసిన మన వంతు బాధ్యతగా మనం కూడా నిర్వర్తించాలని నేను కోరుకుంటున్నా. Okay, thank you.
అక్కడ లాస్ట్ వరకు చూడొచ్చు, మంటలు ఎక్కడి వరకు ఎగిసి పడుతున్నాయి.
ఇంకా బాగా గట్టిగా కొడతలేదు, మంచిగా నిదానంగా అగ్గా.